Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు వీడియోలో మా ఊర్లో అంటే మా టౌన్లో పెట్టినటువంటి వినాయక విగ్రహాలు అయితే చూద్దాం. చాలా బాగుంటాయి, లాస్ట్ వరకు చూడండి. చాలా డిఫరెంట్గా చాలా వెరైటీగా ట్రై చేశారు ఈసారి మా వాళ్ళైతే మాత్రం. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఏడు గేట్లలాగా పెట్టేశారనమాట. చాలా బాగున్నాయి వినాయకుడు అయితే మాత్రం. వినాయకుడు రివ్యూలు ఇస్తున్నాడు అనమాట. అదేదో ఉంటాయి చూడండి, వినాయకుడు ఇన్నర్ వాయిస్ ఇలా ఉంటుందన్నమాట. ఆఖరిగా నా విగ్రహాల దగ్గరికి ఒకరు ఒక రకంగా వస్తూ ఉంటారు. ఒకరేమో రివ్యూలు ఇచ్చే బ్యాచ్, ఇంకొకరేమో సెల్ఫీలు తీసుకునే బ్యాచ్, ఇంకొకరేమో ప్రసాదాలకు వచ్చే బ్యాచ్ అని నేను రివ్యూలు ఇచ్చే బ్యాచ్ అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి మా పక్క వీధిలో ఒక విగ్రహం ఉందన్నమాట. ఆ విగ్రహం చూపిస్తాను. దీని తర్వాత వచ్చే ప్రతి విగ్రహం కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకొక విగ్రహం అయితే కోటి రూపాయల వాల్యూ చేసేది అనమాట. అది కూడా చూపిస్తాను. ఇది చూసారా, ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ సెట్టింగ్ చూడండి బయట ఎంత బాగా చేశారో. ఆల్మోస్ట్ ఈ నైన్ డేస్ కలిపేసి ఆల్మోస్ట్ వన్ క్రోర్ ఖర్చు అవుతుందంట ఇక్కడైతే మాత్రం. సో విగ్రహం లోపల ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. సూపర్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అదిరిపోద్ది వీడియో అయితే మాత్రం. ఇక్కడ నుంచి అయితే మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోదాం. ఇది బయట అవుటర్ లుక్ అనమాట. ఈ విధంగా నిజంగా వినాయకుడు అయితే మాత్రం చూడడానికి చాలా బాగా సెట్ చేశారు. ఈ పక్క కమలం, ఈ పక్క విష్ణు చక్రం ఇవన్నీ పెట్టేసి అంటే లోపల వరకు కూడా కంప్లీట్గా లైటింగ్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇప్పుడైతే మనం లోపల వరకు వెళ్దాం. ఇక్కడ చూడండి లైటింగ్ ఎంత బాగుందో. అదేంటో కానీ వినాయక చవితి అనగానే అసలుకి భక్తి అంటేనే, అంటే దేవుడు అంటేనే నచ్చని వాళ్ళు కూడా ఈ వినాయక చవితికి అయితే మాత్రం ఎంతో ఎంజాయ్ చేస్తారు, చాలా వెయిట్ చేస్తారనమాట వినాయక చవితి కోసం. యూత్కి నాకు తెలిసి వేరే ఏ పండగకి కూడా ఇన్ ఈ పండగకి ఎంజాయ్ చేసినట్టే వేరే ఏ పండగకి ఎంజాయ్ చేయరు ఎవరు కూడా. ఆ యూత్ అనేవాళ్ళు అంత బాగుంటుంది అనమాట. చిన్నపిల్లల నుంచి యూత్, ముసలి వాళ్ళు అందరూ కూడా. అండ్ ఇక్కడ సెట్టింగ్ చూడండి, స్టార్టింగ్ వెళ్ళే దగ్గర శివుడు శివుడు పార్వతులను అయితే పెట్టేసి ఈ పక్క ఆ పక్క నందిని అయితే పెట్టారనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్ చాలా బాగుంది. అదేవిధంగా మొక్కలతో సెట్ చేశారు మొత్తం కూడా. ఇక్కడ చూడండి ప్రతి దగ్గర కూడా విగ్రహాలను సెట్ చేశారు. పైన గంటలు చూసారా, నిజంగా సెట్టింగ్ మాత్రం చాలా బాగుంది అసలు. మనం లాస్ట్ టైం కూడా ఏమేమి విగ్రహాలు పెట్టారో కూడా ఒక వీడియో చేశారు, మీరు చూసారో లేదో. అండ్ ఇక్కడైతే మాత్రం అన్ని రకాల విగ్రహాలను పెట్టుకుంటూ వచ్చారనమాట. అందరు దేవుళ్ళని కవర్ చేశారు. ఇక్కడేమో సాయిబాబా, అండ్ ప్రతి దగ్గర కూడా శివలింగాలను ప్రతిష్ఠిస్తూ అండ్ అన్ని రకాల ఇక్కడ చూసారా వినాయక స్వామి అయితే ఉన్నారు. ఈ ఏంటి ఏంటి బ్రో కోటి రూపాయలు అన్న ఏ వినాయక స్వామి అంటే ఈ వినాయక స్వామి కాదు, లోపల ఉన్నారనమాట. ఇదంతా తిరుక్కొని మనం ఇవన్నీ చూసుకొని లోపలికి వెళ్తే అప్పుడు మనకు ఆ స్వామి దర్శనం అయితే కలుగుతుంది. చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. నేను కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నాను మీతో పాటు చూడడానికి అయితే మాత్రం. జనాలు అయితే మాత్రం ఈవినింగ్ టైం ఏంటంటే మాత్రం ఈ ఏరియాకి చాలా ఎక్కువ మంది వస్తారు. అదేంటో నాకు అర్థం కాదు. దేవుడి వాల్యూ వచ్చేసి మనం పెట్టే ఖర్చును బేస్ చేసుకొని ఉంటుంది అనుకుంటాను. పక్క వీధిలో చిన్న విగ్రహం పెట్టారు, అక్కడేమో ఒక్కరు కూడా లేదు. ఇక్కడేమో పెద్ద విగ్రహం, ఇంత మంచిగా సెట్టింగ్, బయట మంచి ప్రోగ్రామ్స్ పెట్టారు. ఇక్కడేమో ఫుల్గా ఉన్నారు అనమాట జనాలు అయితే మాత్రం. నాకు అదే అనిపించింది. సో విగ్రహం అంటే మనీని, కాస్ట్ని, వాల్యూని బట్టి స్వామి యొక్క విలువ పెరుగుతుందేమో అనిపించింది అనమాట. మీకేమనిపించిందో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇక్కడికైతే లోపలికి ఎంటర్ అయిపోయాం మనం ఇప్పుడు. అక్కడ నుంచి స్వామివారికి దీపారాధన చేస్తారనమాట. ఇదిగోండి మా బుజ్జి బుజ్జి వినాయకుడు పైన గంటలతో ఇక్కడ చాలా బాగా సెట్ చేశారు. మీరు బిగ్ స్క్రీన్ పెట్టుకునేసి వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టుకొని చూడండి, ఇంకా మీకు అదిరిపోతుంది వ్యూ అయితే మాత్రం. యాక్చువల్గా ఈ షార్ట్ ముందు పడాల్సి ఉంది, ఏదో తీసేసారులేండి. చూడండి చాలా బాగుంది. పోయినసారి ఇంకా చాలా బాగుంది. ఏంటి బ్రో ఇలా మాట్లాడుతున్నావు, పోయినసారి బాగుంది ఈసారి బాగుంది, పోయినసారి అయినా ఆ వినాయకుడే ఈసారి అయినా ఆ వినాయకుడే కదా అంటే ఆ వినాయకుడే లేండి, మన మైండ్ సెట్ అనమాట. అంటే బాగా ముందు అవుట్లుక్ను బట్టేసి మనం ఇష్టపడతాం అనమాట దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. అది నాకు తెలిసి అందరూ కాదు, బట్ మెజారిటీ అలానే ఉన్నారు. స్వామికి ఉండేటువంటి ఆ వాల్యూస్ అంటే ఆ ఖర్చుని బట్టి వాల్యూ ఇస్తారనమాట. ఇక్కడ నుంచి అయితే స్వామివారికి ఇది హారతులు ఇస్తారనమాట ఈవినింగ్ టైంలో. చాలా బాగుంది చూడండి, నిజంగా అద్దరిపోయింది అసలు. పీక్స్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ పక్కనేమో అయోధ్య బాలరాముడిని అయితే ప్రతిష్ఠించారనమాట. చాలా బాగా సెట్ చేశారు చూడండి, ఎంత బాగున్నారో నిజంగా. ఈ సెట్టింగ్ చాలా బాగా నచ్చింది, వీళ్ళు చేసినటువంటి డిజైన్ అనేది బాగుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డైలీ కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది ఈవినింగ్ టైము. ఈ రోజైతే ఒక ట్రెడిషనల్ ప్రోగ్రామ్ జరుగుతుంది, చిన్న చిన్నపిల్లలచే భరతనాట్య ప్రోగ్రామ్ అనమాట ఈరోజు ఇక్కడైతే మాత్రం. ఇంకా మంచి విగ్రహాలు కూడా ఉన్నాయి, ఇంకా వేరే వేరే రకాలు ఈకోస్ అంటే ఈకో వినాయకులు అనమాట. మొత్తం కూడా నేచర్కి ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇలాంటి ఏమీ యూజ్ చేయకుండా అంత ఈకోగా చేశారనమాట. ఇది చూద్దాం చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. ఇదేమో ఇక్కడ చూడండి, కాణిపాక వినాయకుని యొక్క థీమ్తో చేశారనమాట. నిజంగా చెప్పాలి అంటే మామూలుగా లేదు, అదిరిపోయింది. చూడండి ఎంత బాగుందో. వా, సేమ్ చూడడానికి కాణిపాక వినాయకుడు ఉన్నట్టే ఉంటారనమాట. నిజంగా సూపర్గా ఉంది అసలు లుక్ అయితే మాత్రం. అండ్ ఇదేమో మరో దగ్గర ఉన్నటువంటి మా వినాయక స్వామి బొమ్మ అనమాట. చాలా బాగుంది చూడండి, పైన డిజైన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా చేశారు. పక్కన గరుత్మంతుడు అనమాట, గరుత్మంతుడి మీద ఊరేగుతున్నటువంటి వినాయక స్వామి అనమాట ఈయనైతే మాత్రం. చాలా బాగుంది, వావ్ అదిరిపోయింది. అండ్ ఇంకొక విగ్రహం వచ్చేసి జటాయువు మీద సిక్స్ ప్యాక్స్తో ఉండే స్టాండింగ్లో ఉన్నటువంటి వినాయకుడు అనమాట. నిజంగా చాలా బాగా మంచి థీమ్ అనమాట. పక్కన చూసారా మేఘాలలాగా మొత్తం ఆ థీమ్ ఎలా సెట్ చేశారో, మేఘాలే అనుకుంటాం అనమాట మనం చూడడానికైతే మాత్రం, బట్ మేఘాలు కాదులేండి, దూత్తో సెట్ చేశారు. సో ఇవన్నమాట మా వీధి వినాయకులు అయితే మాత్రం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి.
ఇకపోతే ఈ వినాయకుడి గురించి అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదనమాట. ఎంత బాగుందంటే నిజంగా నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. అసలు చూడండి ఈ సెట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. బా ఈ పక్క చూసారా వాటర్ ఫౌంటైన్స్ ఇవన్నీ సెట్ చేశారు. అంతా కూడా టెంపరీగా, అంటే ఇదేం పర్మనెంట్గా ఇప్పటి నుంచే ఉన్నది కాదు, ఇప్పటికిప్పుడు వీళ్ళు సెట్ చేసిందనమాట. నిజంగా సూపర్, అసలు అదిరిపోయింది చూడండి. వారెవ్వా, మొత్తం పక్కనేమో వెదురు చెట్లు ఉన్నాయి. ఇదిగోండి రియల్ అనమాట, లైవ్ వెదురు చెట్లు ఇవన్నీ కూడా, ఏదో ఫేక్ కాదనమాట, రియల్గా లైవ్ వెదురు చెట్లు అనమాట ఇవన్నీ కూడా. చెట్లు తీసుకొచ్చేసి పెట్టేశారు. వారెవ్వా, ఏమన్నా ఉందా అసలు నిజంగా. ఇది ఇంకా పీక్ అంతే, వేరే లెవెల్ అంటే ఇంక దీనికి మాట్లాడుకోవడానికి మాటలే లేవు. చూసారా ఈకోగా అనమాట, మొత్తం కూడా నేచర్ అనమాట. అది ఎక్కడ కూడా ప్రకృతికి హాని కలగకుండా ఈకో వినాయకుడు అనమాట. నిజంగా చాలా బాగా సెట్ చేశారు, నిజంగా మెస్మరైజ్ అంతే, అమేజింగ్ అసలు. చాలా బాగున్నారు విగ్రహ స్వామివారు అయితే మాత్రం నిజంగా అదిరిపోయింది, సూపర్ అసలు. నేనైతే ఎక్స్పెక్టే చేయలేదు. మీకు ఎలా అనిపించింది నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And until then bye bye.